నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు KCR కి వరుసగా ఫార్ములా ఈ కార్ రేస్ కేసులతోటి ఉక్కిరి బిక్కిరి అవుతున్నాడు. ఏసీబీ తర్వాత ఈడీ ఎంట్రీ విచారణ జరుగుతున్నటువంటి క్రమం మనకు కనిపిస్తుంది. ఇప్పటికే కేటీఆర్ అనేక సందర్భాల్లో అరెస్ట్ అవుతారు అనే ఒక ఊహాగానాలు పెద్ద ఎత్తున తెలంగాణ వ్యాప్తంగా కొంత ప్రచారంలో ఉన్నటువంటి నేపథ్యంలో ఏసీబీ కేసులోనే అరెస్ట్ అవుతారని అనుకున్నప్పటికి కూడా కొంత త్రుటిలో తప్పింది. కానీ ఏ క్షణమైనా అరెస్ట్ జరిగే అవకాశాలు కూడా లేకపోలేదు. ఇలాంటి నేపథ్యంలో ఈడీ రంగంలో దిగింది, ఈడీ విచారిస్తోంది. ఒకవేళ ఈడీ కూడా అరెస్ట్ చేస్తారు అనే ఒక ప్రచారం కూడా పెద్ద ఎత్తున తెలంగాణ వ్యాప్తంగా వినిపిస్తోంది. సో ఇట్లాంటి క్రమంలో నిజంగానే కేటీఆర్ అరెస్ట్ అయితే తెలంగాణ రాజకీయాలు కానీ లేదంటే తెలంగాణలో ప్రజానీకం అనుకున్నటువంటి ఒపీనియన్ ఏంటి, మరోవైపు పరిణామాలు ఎట్లా దారితీస్తాయి మాట్లాడదాం. అరెస్ట్ తర్వాత జరిగే పరిణామాల గురించి ముందుగానే జకీర్ గారు మనతో పాటు సీనియర్ విశ్లేషకులు జాయిన్ అవుతున్నారు, మాట్లాడదాం. నమస్తే జకీర్ గారు.
నమస్తే రాజేష్.
సార్, ఇవాళ కేటీఆర్ అరెస్టు అరెస్టు అరెస్ట్ ఈ పదం దాదాపుగా నెల రెండు నెలల పాటు నుంచి వినిపిస్తోంది. Congress ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా ఫోన్ ట్యాపింగ్ అంశం అన్నారు, అవ్వలేదు. ఈలోపు ఫార్ములా ఈ కార్ రేస్ వచ్చింది, ఇప్పుడు మళ్ళీ ఓవరాల్ టెండర్ల విషయం వచ్చింది. ఇట్లా అనేక కేసులు వరుసపెట్టి తెర మీదకి వస్తున్నాయి. ఇప్పుడు ఏసీబీ ఈడీ అయితే చాలా కీ రోల్ గా కొంత కేటీఆర్ ని బుక్ చేసే కార్యక్రమం జరుగుతుంది. అరెస్ట్ అయితే పరిణామాలు ఎట్లా ఉంటాయి? మరి బీఆర్ఎస్ పరిస్థితి అయినా Congress పరిస్థితి అయినా లేకుంటే స్టేట్ లో పొలిటికల్ ఈక్వేషన్స్ ఎట్లా మారుతాయి?
ఇప్పుడు Telangana Politics కేటీఆర్, KCR లేకుంటే ఇతర బీఆర్ఎస్ నాయకులకు సంబంధించిన వ్యవహారాలు దాదాపుగా తెరమరుగవుతున్నట్టుగా మనకు కనబడుతుంది కొద్ది రోజులుగా. అంటే వాళ్ళు పవర్ కోల్పోయినప్పటి నుంచి. సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చుట్టే మొత్తం పాలిటిక్స్ తిరుగుతున్నాయి.
తిరుగుతున్నాయి.
ఇది మనకు తెలిసిన నిజం.
అవును అవును.
సో ఇప్పుడు కేటీఆర్ అరెస్ట్ అవుతాడా కాదా అనేది ఒక క్వశ్చన్. కేటీఆర్ని అరెస్ట్ చేయాలన్నా లేదా మరొకరినైనా అరెస్ట్ చేయాలన్నా దానికి సంబంధించి పక్కాగా వాళ్ళ దగ్గర ఎవిడెన్సెస్ ఉండాలి. అండ్ వాళ్ళు అంటే ఇప్పుడు ప్రాసిక్యూషన్ ప్రాసెస్ నడుస్తుందండి.
అవును.
ఏసీబీ ప్రాసిక్యూషన్ చేసింది, అంటే ఇంట్రాగేట్ చేసింది. ఇప్పుడు ఈడీ చేస్తుంది. ఈడీ అయినా సిబిఐ లాంటి అంటే ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఏజెన్సీస్ ఏవైతే ఉంటాయో ఇవి ఎకాఎకిన రాజేష్ ఒక కేసులో ఉన్నాడు, ఒక money laundering case or other some whatever district FEMA FERA ఇటువంటి వాటిని వైలేట్ చేశాడని మీ మీద అభియోగాలు వచ్చాయి. మిమ్మల్ని తీసుకొచ్చేసి రెండు ప్రశ్నలు వేసి మిమ్మల్ని అరెస్ట్ చేసి వ్యాన్లు వేసుకొని తీసుకెళ్ళిపోరు.
అవును.
మీరు ఫండమెంటల్ తీసుకో గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే నేను జగన్ ని అరెస్ట్ చేసినప్పుడు నేను కవర్ చేశాను ఆ మొత్తం ప్రాసెస్ని. ఎక్కడ దిల్సుఖ్ గెస్ట్ హౌస్ ఇక్కడ మన రాజ్భవన్ పక్కకు.
సిబిఐ సంబంధించి దిల్కుషా గెస్ట్ హౌస్. అవును
సో ఆయనను కూడా వరుసగా పిలిచి ప్రతిరోజు అదేనండి, రోజు రోజు పిలుస్తుంటారు.
అవును, దాదాపుగా జరిగింది అప్పుడు విచారణ. అవును.
పిలిచి ఒక 4 రోజుల తర్వాత ఒక ఫైన్ మార్నింగ్ ఫైన్ ఈవినింగ్ ఆయనకి చెప్పేస్తారు, ఆ పర్టికులర్ అక్యూజ్డ్కి మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నామని చెప్తారు. వాళ్ళ ఫ్యామిలీకి ఇంటిమేట్ చేస్తారు, తీసుకెళ్ళిపోతారు. నాకు తెలిసి బహుశా ఈడీ కూడా అటువంటి ప్రక్రియ చేసే ఛాన్సెస్ ఉంటాయి. కేటీఆర్ని ఇవాళ అంటే మనం గురువారం రోజు మాట్లాడుతున్నాము, జనవరి 16న మాట్లాడుతున్నాము. సో జనవరి 16న పిలిచి 5-6 గంటలు క్వశ్చన్ చేసిన తర్వాత వెంటనే ఆయన నేను ఇంతకుముందు చెప్పినట్టుగా అరెస్ట్ చేస్తారని నేనైతే అనుకోవడం లేదు.
ఇప్పటికైతే
దానికి అంటే ఇవాళ అరెస్ట్ చేస్తారని నేను అనుకోవట్లేదు. ఇప్పుడు వాళ్ళు అడిగిన ప్రశ్నలు అదే ముందే చెప్పా, ఒకటే క్వశ్చన్ పేపర్. ఇప్పుడు ఆయన ఏమంటాడు బయటకు వచ్చి అంటే, అడిగింది అడుగుతున్నారా బాబు వీళ్ళు అంటాడు. ఎవరు?
అవును.
KCR అంటాడు, కేటీఆర్ అంటాడు గ్యారంటీగా. ఏసీబీ నుంచి బయటకు వచ్చినప్పుడు అదే అన్నాడు. ఇప్పుడు ఈడీ నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా అడిగింది అడుగుతున్నారా బాబు, వాళ్ళకి ఇంకో క్వశ్చన్ లేదా? ఇంకో క్వశ్చన్ ఏమిటి? ఒకటే క్వశ్చన్, మీరు మనీ లాండ్రింగ్ జరిగిందా లేదా, ఆర్బీఐ అనుమతి ఎందుకు తీసుకోలేదు, లేకుంటే క్యాబినెట్ ఆమోదం ఎందుకు తీసుకోలేదు, స్టేట్ ఫైనాన్స్ మినిస్ట్రీ నుంచి ఎందుకు మీరు ఆమోదం తీసుకోలేదు, ఇటువంటి ప్రశ్నలే ఉంటాయి.
మనీ లాండ్రింగ్ జరిగిందా లేదా? ఎస్, అప్రూవల్ తీసుకోలేదు.
ఈ ప్రశ్నలనే వాళ్ళకు సంబంధించిన పద్ధతిలో తిప్పి తిప్పి అడుగుతుంటారు. ఇది కామన్గా మనందరికీ తెలిసిన ఒక ప్రాసిక్యూషన్ మెథడ్, అంటే ఇంటరాగేషన్ మెథడ్. ఇప్పుడు దీన్ని కేటీఆర్ బయటకు వచ్చి వాళ్ళు అడిగింది అడుగుతున్నారు అంటాడు. సరే, ఓకే, what
వాళ్ళు అడిగింది అడిగేదే కదా ఎంక్వైరీ, నిజం రాబట్టే సిచ్యువేషన్స్.
వాళ్ళు నిజం రాబట్టడానికి ప్రయత్నిస్తారు. కేటీఆర్ నిజం చెప్తాడని నేను అనుకోవడం లేదు, ఎవరు నిజం చెప్పరు కదా.
అవును.
సరే, ఈ ప్రాసెస్లో నేను అనుకునేది ఏంటంటే అరెస్ట్ అయితే తథ్యం, అది ఎప్పుడనేది మనకు తెలియదు, మన జ్యోతిష్యం కాదు, అట్లాగే మనం ఒక ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి సంబంధించిన మనుషులం కాదు.
అవును. అవును.
So we don't know. సరే, అయితే అరెస్ట్ తర్వాత మీరు అడిగినట్టుగా అరెస్ట్ తర్వాత రాజకీయ పరిణామాలు ఎట్లా ఉంటాయి అంటే, ఫస్ట్ నేను అనుకునేది అంటే బీఆర్ఎస్కు భారీ దెబ్బ తగిలే ఛాన్సెస్ ఉంటాయి. భారీ దెబ్బ అంటే భారీ దెబ్బ, ఎందుకంటే ఆ పార్టీ అధ్యక్షుడు KCR ఏమో అండర్గ్రౌండ్కి వెళ్ళిపోయాడు.
అవును.
అండర్గ్రౌండ్ ఇన్ the sense ఆయన జనజీవన స్వతంత్రం లేడు ఇప్పుడు. ఆయన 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 ఫామ్ హౌస్లో దాదాపు 13 నెలలుగా అజ్ఞాతవాసంలో ఉన్నాడు.
యాక్టివ్గా కూడా లేరు, కంప్లీట్ ఫామ్ హౌస్.
మధ్యలో ఇప్పుడు నాకు తెలిసి ఏప్రిల్ మే ఆ ప్రాంతాల్లో పార్లమెంట్ ఎలక్షన్స్ అప్పుడు రావడం, 2-3 సభల్లో పాల్గొనడం సంథింగ్ అటువంటివి జరిగింది తప్ప ఆ తర్వాత కంప్లీట్గా ఆయన ఫామ్ హౌస్కు పరిమితం అయిపోయాడు.
ఒక్క బస్ యాత్రలో ఒకటి పార్టిసిపేట్ చేస్తారు. అవును.
సో ఇప్పుడు ఇక్కడ బయట తెలంగాణలో బీఆర్ఎస్ పాలిటిక్స్ని నడుపుతున్నది KTR as a working president.
అవును.
ఆయనతో పాటు హరీష్ రావు మిగతా వాళ్ళు పనిచేస్తున్నారు. సో ఇప్పుడు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న వ్యక్తి అరెస్ట్ అయితే తండ్రి ఏమో అజ్ఞాతవాసం, కొడుకేమో జైలు వాసం అనుకుందాం. అప్పుడు ఎవరు పార్టీని లీడ్ చేయాలి? బీఆర్ఎస్ పార్టీ చాలా కష్టాల్లో ఉన్నమాట నిజం.
అవును
ఈ కష్టాల సుడిగుండంలో చిక్కుకొని విలవిలలాడుతున్న పార్టీలో వర్కింగ్ ప్రెసిడెంట్ డైరెక్ట్గా జైలుకు పోవాల్సిన పరిస్థితి వస్తే, ఆయన అరెస్ట్ అయితే జైలుకు వెళ్ళాల్సి వస్తే, సో then next ఎవరు పార్టీని లీడ్ చేస్తారు అనేది ఒక question mark.
అవును
So KTR arrest కాగానే KCR బయటకు వస్తాడు అనే ఒక ప్రచారం కూడా జరుగుతోంది. అది సాధ్యమా కాదా? KCR ఎప్పుడు రావాలనుకుంటున్నాడు ఏమిటది KCR సంబంధించిన సబ్జెక్ట్ అది. ఎందుకంటే KCR ఎవరో చెప్తే రాడు, రాజేష్ చెప్తానో, జకీర్ చెప్తానో, లేకుంటే కేటీఆర్ చెప్తానో, ఇంకోటి చెప్తే రాడు.
అవును ఆయనకు దోచాల.
ఆయనకు నేను రావాలి, నేను రావాల్సిన అవసరం ఉంది బయటికి అంటే ఆయన వస్తాడు, లేకపోతే రాడు. సో హరీష్ రావు అండ్ కవిత వీళ్ళు ఉన్నారు. సో వీళ్ళలో ఎవరికైనా ఈ ఇద్దరిలో వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చే అవకాశం ఉందా అనేది ఒక పాయింట్. సో హరీష్ రావు KCR రక్త సంబంధీకుడు కాదు కనుక ఓకే, ఆయన సిస్టర్ కొడుకే, బట్ రక్త సంబంధం కాదు. ఇప్పుడు ఆయన రక్తం పంచుకొని పుట్టిన వాళ్ళు ఎవరు? కవిత అండ్ కేటీఆర్.
కేటీఆర్
సో నాకు తెలిసి ఏంటంటే కవితను ఏమైనా తెర మీదకి తీసుకొస్తారా అనేది కూడా అనుమానంగా ఉంది.
ఆల్రెడీ ఇప్పటికే కొంచెం యాక్టివ్ అయింది బెయిల్ తర్వాత.
ఆమె కూడా మీరు చూస్తే గడిచిన ఒక 2-3 నెలలుగా ఆమె చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు ప్రోగ్రామ్స్లో.
అవును.
నిజామాబాద్ కావచ్చు, జగిత్యాల కావచ్చు, కరీంనగర్ అండ్ హైదరాబాద్ బీసీకి సంబంధించిన ఇష్యూలో కూడా ఆమె సభలు, సదస్సులు వగైరా సంథింగ్ చేస్తున్నారు.
ఈవెన్ తెలంగాణ తల్లి విగ్రహ వివాదంలో కూడా కొంచెం యాక్టివ్ ఉంది.
సో ఈ కాంటెస్ట్లో ఏంటంటే ఆమెకు ఇచ్చే అవకాశం ఉందా లేదా అనేది ఒక సబ్జెక్ట్. హరీష్ రావుకు ఇచ్చే విషయంలో మరి ఏమైనా ఆలోచన చేస్తారా అనేది ఇంకొక ప్రశ్న. సో మొత్తంగా ఏంటంటే ఇది మన రాష్ట్ర ప్రజలకు సంబంధించిన అంశం అయితే కాదు.
ఎగ్జాక్ట్లీ,
ఏది? కేటీఆర్ అరెస్ట్ అయితే, కేటీఆర్ అరెస్ట్ అయితే అరెస్టుకు సంబంధించిందేమో ప్రజాధనం దుర్వినియోగం కింద అరెస్ట్ అవుతాడు కాబట్టి ప్రజలు కూడా సంతోషిస్తారు, అరే బూసి పడేస్తారు అబ్బాయి, మంచి పని చేశారు వీళ్ళు అనేది అనుకునే ఛాన్సెస్ ఉంటాయి.
పూర్తిగా వాళ్ళ వ్యక్తిగతం.
అయితే ఆ రకంగా Congress పార్టీ కూడా ప్రాపగండా చేయాల్సి ఉంటుంది. Congress పార్టీ ఎక్కడ మైనస్ అవుతుందంటే వాళ్ళు చేసుకునే చెప్పలేకపోతున్నారు.
అవును,
అట్లనే కేటీఆర్ దోషి అని చెప్పడానికి సంబంధించిన whatever details propaganda and ఏమంటాము, ఎట్లా చేశాడు, ఏ రకంగా చేశాడని చెప్పడానికి సంబంధించి వాళ్ళు ఎందుకో ఎక్కడో మిస్ అవుతున్నట్టుగా నాకు అనిపిస్తుంది.
voice ఎక్కడ మిస్ అవుతుంది.
వేరే కరప్షన్ చేసి అట్లాగే కేసుల్లో ఇరుక్కొని నిందితులుగా ఉన్న వాళ్ళేమో వాళ్ళు అఫెన్స్లో ఉన్నారు.
అవును
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అఫెన్స్లో ఉంది, ఎవరు ఉండాలి ఇప్పుడు?
అవును.
యాక్చువల్గా Congress ఉండాలి.
యాక్చువల్ అఫెన్స్ Congress ఉండాలి, డిఫెన్స్ బీఆర్ఎస్ పార్టీ ఉండాలి.
ఉండాలి కదా.
అవును.
అటువంటి పరిస్థితి లేకపోవడం అనేది నిజానికి గవర్నమెంట్
కానీ ఇక్కడ బీజేపీ పరిస్థితి తీసుకుంటే బీజేపీ అసలు స్టేటస్ కో మెయింటైన్ చేస్తుంది.
బీజేపీ సేఫ్ గేమ్ ఆడుతుందండి.
ఎగ్జాక్ట్లీ.
బీజేపీ ఏం చేస్తుందంటే చూస్తుంది ఈ మొత్తంలో, అంటే ఈ కేటీఆర్ అరెస్ట్ అయితే బీఆర్ఎస్ పార్టీ ఎట్లా చిన్న భిన్నం అవుతుంది, బీఆర్ఎస్ పార్టీ ఏ రకంగా దెబ్బతినే ఛాన్సెస్ ఉంటాయి, సో అప్పుడు బీఆర్ఎస్లో ఎవరెవరికి మనం గాలం వేయొచ్చు, ఎమ్మెల్యేలని మనం ఎట్లా
అంటే ఎట్లా వీకెండ్ చేయాలని ప్రయత్నం చేస్తుంది.
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడు Congress పార్టీ అధికారంలో ఉంది కనుక Congress పార్టీ నుంచి ఎవరు వచ్చే అవకాశం లేదు బీజేపీలోకి. సో బీజేపీలోకి రాగలిగిన వాళ్ళు వచ్చే అవకాశం ఉన్నది ఎక్కడి నుంచి అంటే బీఆర్ఎస్ నుంచే.
బీఆర్ఎస్. అవును.
కాబట్టి వాళ్ళు బీఆర్ఎస్ ఎంత చిక్కి శల్యమైతే అంత మంచిదనేది వాళ్ళు చూస్తున్నారు. సో ఈ కాంటెక్స్ట్లో
కానీ ఇక్కడ ఒకటి సార్, మొన్న ఏసీబీ ఎంక్వైరీ జరిగిన తర్వాత వచ్చినటువంటి వార్త ఏంటంటే ఆయన పదే పదే నన్ను ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, నన్ను ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, ఇదంతా ఎంక్వైరీ అంతా తూతు మంత్రంగా ఫార్మాలిటీ ప్రకారం జరిగే ఎంక్వైరీ కదా అని క్వశ్చన్ చేసినట్టుగా కొంత మనకు తెలుస్తుంది. సో ఇప్పుడు ఈడీ విచారణలో కూడా అదే ఏమన్నా కేటీఆర్ చెప్పే అవకాశం ఉంటుందా? ఒకవేళ ఉంటే ఎందుకు కేటీఆర్ పదే పదే అరెస్ట్ చేయాలని ఒక తాపత్రయం పడుతుంది? ఏమన్నా సింపతి ఎక్స్పెక్ట్ చేస్తున్నాడా? నిజంగా ఇప్పుడు కవిత అరెస్ట్ అయితే సింపతి రాలేదు. సో ఇప్పుడు కేటీఆర్ సింపతి గేమ్ లో భాగంగా ఏమన్నా అరెస్ట్ కోసం ఏమన్నా కొంత పాకులాడుతున్నట్టుగా ఏమైనా కనిపిస్తుందా?
సరే, ఇప్పుడు ప్రజల డబ్బును దుర్వినియోగం చేసిన, ప్రజల డబ్బును మీరు సొంతానికి లూటీ చేసిన ప్రజలు సహించరు ఒకటి. రెండోది, ఇప్పుడు కవిత అరెస్ట్ అయినప్పుడు సానుభూతి రాలేదు, కేటీఆర్ అరెస్ట్ అయినా సానుభూతి రాదు. ఎందుకంటే నేను ఇప్పుడే చెప్పా, ప్రజల డబ్బు అనేది సో బాగా ఎస్టాబ్లిష్ అయిపోయింది, ప్రజాధనాన్ని దుర్వినియోగం జరిగింది.
అవును అవును.
సో దుర్వినియోగం జరిగిన దాంట్లో కేటీఆర్ పాత్ర ఏమిటనేది మనకి ఇన్వెస్టిగేషన్లో బయటపడే ఛాన్సెస్ ఉంటాయి. అయితే చీటికి మాటికి నన్ను అరెస్ట్ చేయండి, నన్ను తీసుకెళ్ళండి, లోపటేసేయండి అంటే ఎవడైనా, not only కేటీఆర్, ఎవరైనా సరే ఒక కేసులో అక్యూజ్డ్గా ఉన్న వ్యక్తి, ఒక మాజీ మంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి నన్ను అరెస్ట్ చేయండి, ఎప్పుడు అరెస్ట్ చేస్తారని చెప్పి అంటున్నాడంటే అది నాకు తెలిసి అది భయం వల్ల వచ్చే వ్యాఖ్యలుగా నాకు అనిపిస్తుంది. ఎందుకంటే అదే భయం లేకపోతే, అరెస్ట్ చేసి జైలుకు పెడతారేమో అనే భయం లేకపోతే హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేయడు.
అవును.
అట్లాగే హైకోర్టులో క్వాష్ పిటిషన్ కొట్టివేస్తే సుప్రీంకోర్టుకు వెళ్ళి స్పెషల్ లీవ్ పిటిషన్ వేయడు. ఇది సింపుల్, అంటే ఎవరికైనా అర్థమైపోతుంది.
అవును.
ఇప్పుడు మీకు అరెస్టే కావాలందండి, క్వాష్ పిటిషన్ ఎందుకు?
మరి క్వాష్ పిటిషన్ అవసరం లేదు కదా. అవును.
అసలు ఈ కేసులోనే దమ్ము లేదు, ఈ కేసు నిలబడదు, ఈ కేసు ఏమిటి, ఇది తప్పుడు కేసు అని మీరు అనుకుంటున్నప్పుడు, మీకు మీరే మీడియా కాన్ఫరెన్స్ పెట్టి జడ్జిమెంట్ ఇచ్చుకుంటున్నప్పుడు, నేను నిర్దోషిని, నాకే సంబంధం లేదు అని అంటున్నప్పుడు మరి క్వాష్ పిటిషన్ ఎందుకండి?
మరి డమ్మీస్ కేసు అన్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఎస్.
అరెస్ట్ కావాలి, జైలుకు వెళ్ళాలి. సరే, మీరన్న పాయింట్ సానుభూతి వస్తుందా రాదా చూద్దాం నెక్స్ట్. అది ఫేజ్ 2, సెకండ్ ఫేజ్.
నెక్స్ట్.
అది ఫస్ట్ ఫేజ్ అరెస్ట్ అయితే, అరెస్టు మీరు కేటీఆర్ కోరుకుంటే అరెస్ట్ చేసి తీసుకెళ్లారండి.
అయిన తర్వాత రిపర్కేషన్స్ ఎట్లా ఉంటాయనేది చూడాలి కదా. ఎస్,
అది సిబిఐ కానీ, ఈడీ కానీ, ఏసీబీ కానీ, మరొక ఏజెన్సీ కానీ ఇన్వెస్టిగేషన్లో ప్రూవ్ అయితే వాటిని వాళ్ళు రేపు పొద్దున కోర్టులో ఛార్జ్షీట్ పెట్టాలి కదా.
అవును, ఈయన అరెస్ట్ చేయమంటే అరెస్ట్ చేస్తే వాళ్ళు ఎవిడెన్స్ ఏముంటాయి?
ఓకే, మరి అట్లయితే ఇప్పుడు కేటీఆర్ ఏమనుకుంటున్నాడు, KCR ఏమనుకుంటున్నాడు అంటే, వీళ్ళంతా ఏమనుకుంటున్నారంటే మేమే ఇంకా అధికారంలో ఉన్నాము అనే ఫీలింగ్ ఉన్నట్టుంది. అందువల్లనే వాళ్ళు ఈ రకంగా మాట్లాడుతున్నారేమో నాకు అనిపిస్తుంది.
Thank you Zakir గారు. సో ఇది మొత్తం మీద కేటీఆర్ అరెస్ట్ అయితే తెలంగాణలో రాజకీయ పరిణామాలు చాలా మారే అవకాశాలు ఉంటాయి. మరోవైపు బీజేపీ గోతికాడి నక్కలాగా వెయిట్ చేస్తోంది, బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు వీక్ అవుతుందని. మరోవైపు Congress పార్టీ కూడా చేస్తున్నటువంటి వ్యవహారాన్ని కొంత చెప్పుకోలేకపోతుంది అనేది విశ్లేషణ సారాంశం. సో మీరు కూడా కేటీఆర్ అరెస్ట్ అయితే తెలంగాణ రాష్ట్ర రాజకీయ పరిణామాలు ఏ విధంగా మారుతాయో మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.